శివయ్య సకుటుంబ సపరివారంగా మనల్ని అందరినీ అనుగ్రహించాలని కోరుకుంటూ, మహాకుంభమేళ ఇప్పుడు జరుగుతుంది కదండి అలహాబాద్ ప్రయాగ్లో త్రివేణి సంగమం దగ్గర పవిత్ర స్నానాలు చేసి మనమందరము తరిస్తాం. వీలైన వీలైనంత వరకు పోయేదానికి ప్రయత్నం చేద్దాం. వీలైతే తప్పక పవిత్ర స్నానాలు ఆచరించి దేవుడి కృపకు పాత్రలు కావాలని మనందరము వెళ్ళి స్నానం చేసే అదృష్టం కలగాలని కోరుకుంటూ, మన కష్టాలు తీర్చే దేవుడు ఉన్నాడు అని మనం నమ్ముతాం. మన దేశంలో ముఖ్య నదులుగా ఈ విశ్వం పంచభూతాలతో ఏర్పడింది. గాలి, నీరు, నేల, వాయువు, ఆకాశం ఎలా ఏర్పడ్డాయన్నది మనకు తెలియనే తెలియదు. మనం జీవించటానికి ప్రాణాధారమైన నదులను మనం పవిత్ర క్షేత్రాలుగా భావిస్తాం. మన దేశంలో ముఖ్య నదులుగా ప్రవహించే ప్రయాగ, గంగా, యమున, సరస్వతి నదుల త్రివేణి సంగమం. మన దేశంలో గంగానదికి సాయంత్రం సమయంలో ఇచ్చే హారతి ప్రపంచ దేశాల్లో ఎక్కడా లేదు. విష్ణు పాదాల నుండి భూమిపైకి వచ్చిన గంగలో పుణ్యస్నానాలు చేస్తే సర్వ పాపాలు పోతాయని మన పెద్దలు చెప్తారు కదండి. అసురుల చేతిలో ఓడిపోయిన ఇంద్రుడు తిరిగి ఇంద్రప్రస్థానం కోసం విష్ణువుని శరణు వేడుకుంటాడు. రాక్షసులను ఓడించాలంటే అమృతం కావాలని, దానికోసం సాగర మథనం చేయాలని అంటాడు విష్ణుమూర్తి. అమృతం కోసం దేవదానవులు అమృత మథనం చేస్తుండగా అమృత భాండం బయటకు వస్తుంది. దానికోసం దేవదానవులు పన్నెండు సంవత్సరములు యుద్ధం చేస్తారు. దేవతల రాక్షసులకు అమృతం దొరకకూడదని విష్ణువుని కోరతారు. అప్పుడు విష్ణువు మోహిని అవతారం ఎత్తి ఒక ప్రదేశానికి దేవదానవులని రమ్మని చెప్తాడు. ఆ ప్రదేశానికి వెళుతూ ఉండగా అమృత భాండంలోని అమృత బిందువులు అలహాబాద్, హరిద్వార్, నాసిక్, ప్రయాగ లాంటి పుణ్య నదులలో పడ్డాయి. విష్ణు పురాణంలో చెప్పబడి ఉందని పెద్దలు చెప్తారు. ఒక్కో నదీ తీరంలో పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది.
నూట నలభై నాలుగు సంవత్సరాలకు జరిగేది మహాకుంభమేళ. సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు ప్రయాగలో జరుగుతుంది. కుంభమేళ అనేది కుంభం అంటే కలశం, మేళ అంటే ఉత్సవం. ఆరు సంవత్సరాలకు జరిగేది అర్ధ కుంభమేళ. పన్నెండు సంవత్సరాలకు జరిగేది పూర్ణ కుంభమేళ. పన్నెండు కుంభమేళాలు జరిగిన తర్వాత నూట నలభై నాలుగు సంవత్సరాలకు వచ్చేది మహాకుంభమేళ. ఇప్పుడు జరిగేది మహాకుంభమేళ. ఇది అలహాబాద్, ప్రయాగరాజ్, గంగా, యమున, సరస్వతి, త్రివేణి సంగమం దగ్గర జరుగుతుంది. పవిత్ర స్నానాలు మనం చేస్తూనే ఉంటాం. మహాకుంభమేళ జీవితంలో ఒక్కసారే మనం చూడగలం. అలాంటి పవిత్ర స్నానం ఆచరించే భాగ్యం మనందరికీ కలగాలని దేవుడి దయ వల్ల వీలైన వాళ్ళు ఖచ్చితంగా మహాకుంభమేళాను దర్శించి దైవ కృపకు పాత్రలమవుదాం. ఓం నమ శివాయ. శివాయ గురువే నమః. శివుడి అనుగ్రహం ఉంటే తప్పక లభిస్తుంది మనకు పుణ్యస్నానం చేసే ఫలం.